ఈ పాత్ర నిర్వహించినందుకు కొంతమంది ప్రశంసిస్తూనే దాన్ని సహకరించడం మానేస్తున్నారు. నా బాగా గుర్తు, BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన పోయి కలిసాం. ఉప ఎన్నికలు రాగానే మా చుట్టూ తిరిగాడు ఆయన, పోయి కలిసాం. సరే, అప్పటికి పత్రిక కష్టాల్లో ఉంది, ఐదు కోట్ల నష్టాల్లో ఉంది. ఎందుకుంది నష్టాల్లో? న్యాయమైన వాటా మాది వస్తూ నష్టానికి వస్తే మేము భరిస్తాం, ప్రజలు భరిస్తారు. కానీ కావాలని కక్షతో తొక్కిపెట్టిన సందర్భం, ప్రభుత్వం నుంచి ఒక ప్రకటన రాకుండా చేసిన సందర్భం, పోయి కలిసి మాట్లాడితే నిష్కర్షగా చెప్పాడు. ఏమని? మాకు వ్యతిరేకంగా మీరు పత్రికల్లో వార్తలు రాస్తే మీకు ఒక్క ప్రకటన కూడా ఇవ్వను, ఎందుకు ఇవ్వాలి అని ఆగ్రహంగా ప్రశ్నించాడు. మీకు వ్యతిరేకమా మాకు వ్యతిరేకమా కాదు, మేము రాసిన దాంట్లో వాస్తవం లేదని మీరు నిరూపిస్తే ఒక్క పైసా మిమ్మల్ని అడగం, మీ ప్రకటన కూడా అడగం నేను చెప్పాను. ఇప్పటికీ సవాల్ చేస్తుంది మా పత్రిక, మేము రాసే పత్రికలో ఒక్క వాస్తవం కాదు అని చెప్పండి, వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడే మాట ఒక్కటి చెప్పండి. వాళ్ళ రాజకీయాలు ఎట్లా ఎట్లా నడుస్తున్నాయి? నువ్వు లంగా అంటే నువ్వు లఫంగి, నువ్వు బుద్ధి లేదంటే నువ్వు బుద్ధిహీనుడు, ఇంకోటి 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 చాలా మాటలు. ఆ మాటలు చెప్పడానికి కూడా నాకు రావు. Nava Telangana ఎప్పుడైనా, ప్రజాశక్తి ఎప్పుడైనా ఒక వ్యక్తిగత విమర్శ చేసిందా? ఒక మంత్రిని కానీ, ఒక ముఖ్యమంత్రిని కానీ, ఒక ఆఫీసర్ని కానీ, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ, పోలీసులు లాఠీలు ఎత్తుతారు, మమ్మల్ని దెబ్బలు కొడతారు, కేసులు పెడతారు, అరెస్టులు చేస్తారు, స్టేషన్లో పెడతారు. ఒక్క పోలీస్ ఆఫీసర్ని పర్సనలైజ్గా మాట్లాడాము. అదే డిగ్నిఫైడ్ పాలిటిక్స్ అంటే, డిగ్నిఫైడ్ బాధ్యత అంటే అది. ఆ రకమైనటువంటి వైఖరి పత్రికలకు ఉండాలి. ఇవన్నీ చెప్తున్నా అంటే ముఖ్యమంత్రి గారు మన ప్రకటనలు ఇవ్వాలని కాదు, ఇస్తాడులే. ప్రజాశక్తి Nava Telangana విడిపోయినప్పుడు మీరు పాల్గొన్నారు, ఎంతమంది పాల్గొన్నారో తెలియదు, నేను పాల్గొన్నా, అప్పుడు కూడా వేదిక మీద ఉన్నా. ముఖ్యమంత్రి KCR గారు వచ్చాడు. ఇది లైవ్లో వెళ్తుంది, ఆయన వినాలి అసలు, అక్కడ వింటాడో లేదో తెలియదు. KCR వచ్చాడు. ఈ విషయాలను చెప్పుకున్నాం. ఇది కష్టజీవుల పత్రిక, దీనికి సహాయం అవసరం ఉంటుంది, సహాయం న్యాయంగానే చేయండి, అందరికి వచ్చిన వాటాలో మా వాటా మాకు రానియండి అంటే, ఈ పత్రిక గురించి చాలా గొప్పగా మాట్లాడు, ఈ పత్రికను బతికించే బాధ్యత నాది, దాన్ని నిలబెట్టే బాధ్యత నాది అని మాట్లాడాడు. దాన్ని అడుగుదాకా దొక్కిందాకా వదిలిపెట్టలేదు. అట్లా ఉంటాయి కొన్ని రాజకీయాలు. రాజకీయాల్లో అట్లాంటి కపటత్వం ఉండకూడదు.
రేవంత్ రెడ్డి గారి మాటలు కొంత సంతోషం కలిగిస్తాయి, చేతలు కూడా కలిగిస్తున్నాయి. ఇప్పటివరకు కొన్ని లోపాలు ఉంటాయి, మీ లోపాలు ఎత్తి చూపుతాం. మీ పథకాలు ఇంకా మీ పథకాలు ఇంకా సక్రమంగా అమలు జరగట్లేదు, రైతు బంధు ఒకసారి ఇస్తున్నారు, పంచాయతీ ఎన్నికల తర్వాత ఇస్తారా ఇవ్వరా, ఇట్లాంటి డౌట్లు మాకు ఉంటే మేము పత్రికలు రాస్తాం అనుకోండి, మీకు కోపం రావాలా? ఎందుకు రావాలి కోపం అంటే ప్రజల నాడి కనిపెట్టి, ప్రియాంక గారు చక్కగా చెప్పారు, ప్రజల నాడి గమనించి ప్రభుత్వం చేసే పథకాలు చెప్పే బాధ్యత ఉంది, అది సక్రమంగా అమలు జరిపేటట్టు వాళ్ళకి చైతన్యం ఇవ్వాలి. అమలు జరగని చోట, లోపం జరిగే చోట లోపం చెప్తే నీకు ఫీడ్బ్యాక్ వెళ్ళి ఫీడ్బ్యాక్ ఇచ్చేది ఎవరు? ఈ పత్రికే, ఈ ప్రజలే, నీకు వచ్చి కలిసే మనుషులే. నేను ఎవరిని కలవను, నాకు ఇంటర్వ్యూలే ఉండవు, పత్రికలో ఏం రాసినా ఒప్పుకోను అంటే ఇంకా నీకు తెలిసేది ఎట్లా? రాజుగారు బ్రహ్మాండంగా బట్టలు వేసుకుని తిరుగుతున్నాడు అని అందరూ అన్నట్టే నేను ఎట్లంటా, నువ్వు నిజంగా బట్టలు లేకుండా తిరిగితే బట్టలు లేవురా బాబు, కట్టుకోలే సిగ్గుపోద్దని చెప్తా. ఆ రకమైన నిజాయితీ ఉన్నప్పుడు గౌరవించాలి. ఈ ఈ ఈ వైఖరితో ప్రభుత్వాలు ఉన్నప్పుడు తప్పనిసరిగా అది బ్యాలెన్స్ అవుతుంది, ముందుకు సాగుతుంది. రాబోయే కాలం గురించి చాలా స్పష్టమైన వైఖరితో ఉన్నాం. వెంటనే సుఖాల కాలం వస్తుంది కాదు, ఆర్థిక సంక్షోభాలు ముందుకు వస్తున్నాయి, అనేక పోరాటాలు జరిగే కాలం ముందుకు వస్తుంది, సంక్షోభాలు వచ్చే కాలం వస్తుంది. అయినా సరే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, అడ్డంకులు వచ్చినా ఇప్పుడు వరకు గత ఎనభై ఏళ్ల చరిత్రలో ప్రజాశక్తి Nava Telangana ఏ గొప్ప విప్లవ వారసత్వాన్ని, ప్రజల పక్షపాతాన్ని ప్రదర్శిస్తూ ముందుకు సాగిందో అదే విశ్వాసంతో ముందుకు సాగుతాం. ఆదరించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా ప్రభుత్వం నుంచి కూడా సరైన న్యాయమైన సహకారాన్ని మాకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. Thank you.